ఈశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా మనం మహాశివరాత్రి మాస శివరాత్రి చేస్తాం మంచిదే కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో ధరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్ష మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రంలో సాముని చెయ్యాలి చిదంబరంలో నటరాజస్వామికి చిదంబరంలో మోక్షలింగము అని శంకరాచార్యులు వారు పరమశివుడి దగ్గర నుంచి ఐదు లింగాలు తీసుకొచ్చారు ఆ ఐదు లింగాల్లో ఒక లింగమే ఇప్పటికీ శృంగేరిలో ఉంది శృంగేరిలో ఉండి భోగలింగం అన్న పేరుతో అభిషేకం చేయబడుతోంది కంచిలో ఉన్నది యోగలింగం చిదంబరంలో ఉన్నది మోక్షలింగం చిదంబరంలో ఉన్న మోక్షలింగానికి ఆర్ద్రాభిషేకము అని ప్రత్యేకం చేస్తారు అసలు నిజానికి దానితో కలుపుకుంటూ ప్రతి శివాలయంలో మార్గశీర్షమాసార్దు నక్షత్రం అన్నాడు తెల్లవారుజామున మూడు నాలుగు మధ్యలో చెయ్యాలి అభిషేకం దేవాలయాన్ని మంగళ వాయిద్యాలతో పరమేశ్వరుణ్ణి మేలుకొలిపి ఉత్సవమూర్తుని తీసుకొచ్చేసి గబగబ అంతటిని శుద్ధి చేసుకుని శ్యుద్ధి చేసుకోవాలంటే సిద్ధం చేసుకుని పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు గడ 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 ఉనికి అందులో ఆర్ద్ర నక్షత్రం ఉంటుంది ఆ రోజున ఆర్ద్ర అంటేనే తడి దీని మీద ఒక విషయం చెప్తుంటారు శివ నీకు ఇదే పిచ్చయ్యా మార్గశీర్షమాసం అంటేనే ఉహుహూయ నివడక లోక ముర్వీనాథాని లోకం అంతా ఉనికిపోతుంటుంది అంత ఉనికిపోయే సమయంలో తెల్లవారుజామున మూడున్నర నాలుగు మధ్యలో ఎవడైనా నెత్తి మీద కడవల నీళ్లు పోసుకుంటాడా ఎందుకన్నీ సన్నీళ్లు పోసుకుంటావు అంటే ఒక చమత్కారంగా ఒక ఒక దానికి ఒక పెద్ద అర్థం చెప్పాడు ఎందుకలా ఆయన ఆర్ద్రాభిషేకం చేసుకుంటాడు అన్నదానికి ఆయన శశాంకౌ ఈశ్వర మీకు తల మీద గంగుంది ఒక పక్క చంద్రుడు ఉన్నాడు ఇద్దరు చల్లటి వాళ్లే చల్ల ఉంటారు ఇద్దరు తలమించి జారుతూ పోన్లే తలమించి జారుతూ చల్లగా ఉన్నాయి ఏదో కింద వెచ్చగా ఉంటుంది ఒళ్ళు అనుకుందామా పార్శ్వేవాడంచేతి పక్కన ఎప్పుడు లోకాల పట్ల చూపించడంలో చల్లని తల్లి పైగా హిమగిరి సుహి హిమగిరి దుహిత మంచుకొండ కూతురు ఆవిడ అసలే మంచుకొండ కూతురు పైగా దయ కలిగిన తల్లి ఎంత చల్లగా ఉంటుంది ఆవిడేమో ఎడం భాగంలో ఉంటుంది ఇది చాలదన్నట్టు అన్నట్టు కరచరణ తలి శీతలాంగా భుజంగా కాళ్ళకి చేతులకి చివ్వు చల్లగా ఉండే పావులు చుట్టుకొని ఉంటాయి ఇంకా ఈశ్వర ఇది చాలదు మీకు చందనం సర్వ చందనం సర్వగాత్రే ఒళ్ళంతా చల్లటి చందనం పూసుకుంటావు ఎంత చలి ఇది చాలలేదు నీకు ఇది చాలలేదని మళ్ళీ మార్గశీర్షమాసం ఆర్ధ్ర నక్షత్రంలో నీకు ఇన్ని కడవలతో తెల్లవారుదాము అభిషేకమా ఎందుకే మహానుభావా నీకు బా నీకు చలి ఇట్లా సీతం ప్రభూతం ప్రభూతం అంటే చాలా ఎక్కువ విపరీతమైన చలి కదూ మరి కనక సభానాథ ఓ కనక సభానాథ ఓ చిదంబరేశ్వరుడా ఓ శివ సోడుంకో శక్తి ఎలా భరిస్తావో చిత్తే తత్వే అర్థమైందయా ఎప్పుడు కోరికలతో ఏడుస్తూ అలమటించిపోతూ ఎప్పుడు దుఃఖంతో ఉండి వేడిగా ఉండే నా హృదయంలో ఉన్న నీకు ఇంత చల్లటివన్నీ పెట్టినా తాపం పోవట్లేదు అందుకని శివానికి ఆర్ద్రాభిషేకం అన్నారు సమస్త తాపోప శాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ధ్రాభిషేకము చేత కలుగుతుంది శివాలయం ఉండడం ఒక ఎత్తు శివాలయాన్ని వాడుకోవడం ఒకెత్తు శివాలయం ఉండడంతో సరిపోదు మీకు శివాలయాన్ని వాడుకోవడం రావాలి అలా వాడుకోవడం వస్తే అదృష్టవంతులు శివాలయంలోకి వెడుతున్నప్పుడు చెప్పులతో దాటి లోపలికి కాని వెళ్ళాడా అలా వెళ్ళినట్టు ఎన్ని మార్లు శివాలయంలోకి చెప్పులతో వెళ్ళాడో లెక్క పెట్టి అన్ని మాటలు వచ్చే జన్మలలో అన్ని జన్మలు రెండు కాళ్ళు చచ్చు పడిపోయిన వాడిగా పుట్టేటట్టుగా చేస్తారు చింగ్యం పాపం భవిష్యంతి అంటుంది శివాగమం శివాలయం లోపలికి ఎట్టి పరిస్థితులలోనూ వెళ్ళకూడదు శివాలయంలో యథార్థంగా చెప్పాలంటే పైన అంగి లాల్చీలు చొక్కాలు ఇవి పనికిరావు ఉత్తరీయం తీసి నడుము కట్టుకుని వెళ్లి ప్రదక్షిణం చేసి నమస్కరించారా మహానుభావుడి యొక్క విశేషానుగ్రహం కలుగుతుంది అందుకే శివలింగములు అంటే ధ్రువలింగములు చరలింగములు అని రెండు రకాలుగా ఉంటాయి ధ్రువలింగము అంటే శివాలయంలో ఉండేటటువంటి శివలింగం చరలింగము అంటే ఓ చోటు నుంచి ఓ చోటుకి తీసుకెడతారు ఇప్పుడు శృంగేరి పీఠాధిపతులు అభిషేకం చేసే లింగాన్ని చరలింగం అంటారు ఓ చోటు నుంచి ఓ చోటుకు పట్టుకెడుతూ ఉంటారు చరలింగం ఇందులో క్షణలింగములు అని కొన్ని ఉంటాయి క్షణలింగము అంటే చందనం అటువంటి వాటితో తయారు చేస్తారు కొద్దిసేపే ఉంచి అభిషేకం చేసి తీసేస్తారు అన్నంతో లింగం చేస్తారు అన్నంతో శివలింగం చేసి ఉంచే శివలింగం క్షణలింగం కొద్దిసేపే ఉంటుంది తర్వాత తీసేస్తారు అసలు అన్నం దొర అన్నం దొరకడం అనేటటువంటి దానికి ఇబ్బంది కలిగితే క్షణంలో దానికి ఉపశాంతి ఎక్కడా అంటే అన్నాభిషేకము చేతనే మేము గత శారదా నవరాత్రుల్లో మా అయ్యప్ప స్వామి గుళ్ళో చేసాం శివలింగాన్ని పెట్టి శివలింగం నిండా అన్నం ఉండి అన్నంతో అభిషేకం చేసేస్తారు చేసేసి ఆ అన్నంతో శివలింగాన్ని తయారు చేస్తారు తయారు చేసి కాయగూరలు ఉప్పు వేయకుండా ఉడికించేస్తారు పొట్లకాయలు గుమ్మడికాయలు బీరకాయలు వంకాయలు అన్ని ఉడికిస్తారు ఉడికించి తీసేసిన కూరగాయల్ని పరమశివుడికి అలంకారాలుగా పెట్టేస్తారు పెట్టేసి ఆ శివలింగానికి పూజ చేసి శివలింగం మీద ఉన్నటువంటిది తీసి ఓ పళ్ళెంలో పెట్టుకుని మేళతాళాలతో వెళ్ళి నీళ్లలో కలిపేస్తారు సమస్త జలచరములు తింటాయి సమస్త భూతములు బాగుండాలి తర్వాత ఆ మిగిలిపోయినటువంటి శివలింగం ఆ అన్నం ఆ కూరను తీసుకెళ్లి ఏ పులుసు అన్నం కింద వండేస్తారు వండేసి అందరికీ ప్రసాదంగా ఇస్తారు అన్నాభిషేకం చేసినటువంటి శివలింగ ప్రసాదం తింటే అన్నదోష నివృత్తి జరుగుతుంది జరిగి ఆ అన్నం అంతా బాగుంటుంది రెండు మనకు దోషం ఉంటుంది ఎప్పుడైనా సరే అన్నం తింటున్నప్పుడు వేరొకరు చూశారనుకోండి దోషం వస్తుంది అన్నానికి అందుకు గోప్యంగా అన్నం తినడానికి కారణం అది అన్నం చూస్తే చాలు దోషం వస్తుంది అన్నం దోషం వచ్చిందనుకోండి మీకు దేవతారాధన ఎందు ఉపయోగించకూడదు అన్న దోష నివృత్తి దేని వలన జరుగుతుందో తెలుసా పంచబ్రహ్మ మంత్ర పఠనం చేత పోతుంది పంచబ్రహ్మ మంత్ర పఠనం అంటే ఏంటో తెలుసా పరమశివుణ్ణి ఐదు మంత్రాలతో పిలుస్తారు సద్యోజామి సద్యో జాతయి భవే భవే నాతి భవే భవస్వమాన్ భవద్భవా జనమ ఓం వామ దేవా జనమో జ్యేష్ఠా జనమ అనే ఐదు మంత్రాలుంటాయి ఈ ఐదు మంత్రములతోటి నెయ్యిని అభికరిస్తే దేవాలయంలోకి తీసుకెళ్లిన అన్నం మీద పంచబ్రహ్మ మంత్ర పఠనం చేసి చెయ్యి వేసి తీస్తే అర్చకులు అది ఉత్తర క్షణం కేవలం ఈశ్వరుడు తప్ప వేరొకరు చూడని అన్నం అది దేవతలకి పితృదేవతలకి ఈశ్వరుడికి నివేదన చేసేటప్పుడు పంచబ్రహ్మ మంత్ర పఠనం చేతనే శుద్ధి చేస్తారు శివ మంత్రముల చేతనే అన్న శుద్ధి జరుగుతుంది అంత శక్తివంతమైనటువంటి స్వరూపము శివస్వరూపము అటువంటి మహానుభావుడు ఆ శివలింగము లోకంలో ఆరు రకములుగా ఉంటాయి అని శివలింగాలు కొన్ని రత్నజములు అంటారు అంటే రత్నాలు వజ్రాలు వైఢూర్యాలు వీటిలోంచి శివలింగాన్ని చెక్కుతారు అలా చెక్కితే వచ్చినటువంటి శివలింగాన్ని రత్నజము అని పిలుస్తారు రెండవ శివలింగం లోహజము అంటారు బంగారంతో చేయబడిన శివలింగం వెండితో చేయబడింది రాగితో చేయబడింది పాదరసంతో చేయబడింది పాదరసంతో తయారైనటువంటి శివలింగాన్ని చూస్తే చాలు సమస్త దోషములు పోతాయి అంత అసలు పాదరసంతో చేయబడిన శివలింగాన్ని అందరూ పట్టుకోలేరు కూడా కనీసం పూజ కూడా చేయలేరు అంత శక్తివంతం మీకు ఒక్క అలహాబాద్ త్రివేణి సంగమంలో ఉంది దేవాలయంలో లలితాపరా భట్టారిక దేవాలయంలో పాదరసలింగం ఉంది ఇంత పెద్ద పాదరసంతో ఉంటుంది మీరు ఎవరైనా చూశారో లేదో నాకు తెలియదు కాబట్టి అటువంటి వాటిని లోహజలింగములు అని పిలుస్తారు మూడవది సైకత లింగము అంటారు అంటే పృథ్వీలింగం తయారు చేశారు అంటారు అప్పటికి ప్రయోజనాన్ని నెరవేర్చడానికి మట్టితో ఇసుకతో తయారు చేస్తారు అలా తయారు చేసిన శివలింగం సైకత లింగము అంటారు శైలజము శైలజము అంటే రాతితో చెక్కిన శివలింగం శైలజలింగము అంటారు ఐదవది మృణమయలింగము మృణ్మయము అంటే మట్టితో తయారు చేసుకున్నటువంటి శివలింగాలు ఆరవది బాణలింగము అంటారు అంటే అది దైవీలింగము అంటారు అది పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత అలా చాలా విచిత్రంగా వస్తుంది ఆ శివలింగం మీకు ఆ శివలింగాలు ఎక్కడున్నాయి అంటే విశాఖపట్నం దగ్గర అరకు లోయ అని ఒక లోయ ఉంది ఆ అరకు లోయ లోపలికి మీరు వెడితే గుహల్లోకి అరకు ఆ గుహ లోపల నుంచి గుహ ఉపరితలం నుంచి చుక్క చుక్క నీరు కింద పడుతుంది అది అలా ఎందుకు పడుతుందో ఎవరికి తెలియదు ఒక చుక్క నీరు పైనుంచి ఇలా కింద పడిందనుకోండి చుక్క తగలగానే భూమి ఇలా పొటమరిస్తుంది ఇంకో చుక్క పడింది అనుకోండి ఇంకొంచెం పొటమరిస్తుంది ఇంకొంచెం పడింది అనుకోండి ఇంకొంచెం పొటమరిస్తుంది అలా చుక్క పడినప్పుడల్లా భూమిలా పైకి లేస్తుంది అది నేను చెప్పినంత కనపడదు మీకు వింట్రు లేస్తూ ఉంటుంది భూమి అది కొన్ని సంవత్సరములు అయ్యేటప్పటికీ నీటి చుక్క పడుతూ ఇది లేస్తూ ఇది పైకి లేచి ఉపడతలంటుకుంటారు అలా పైకి లేచినటువంటి లింగములను లింగములు అని పిలుస్తారు అవి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ప్రకృతిలో ఏర్పడుతుంటాయి అలా ఏర్పడేటటువంటి శివలింగములు అవి అద్భుతమైనటువంటి శివలింగాలు ప్రతిష్టాస్వరూపంలోకి కూడా వాటిని తీసుకుంటారు తీసుకుని దారుజలింగములు అని ఒకటి కొయ్యతో చేస్తారు కొయ్యతో చేసిన లింగాన్ని దారుజలింగము అంటారు ఇక ఇవి శివలింగాలైతే ప్రతిష్టా కల్పమును అనుష్ఠించి మీకు ఒక శివలింగం దగ్గర చేసినటువంటి ఆరాధన కన్నా ఇంకొక శివలింగం దగ్గర చేసిన ఆరాధన మిక్కుట ఫలితాన్ని ఇస్తుంది ఇందులో ఒక్కొక్క దానికన్నా ఒక్కొక్క దాని శక్తి దేని వల్ల మారుతుంది అంటే మొట్టమొదటిది లింగము అంటారు స్వయంభూ అంటే తనంత తాను వచ్చినటువంటి శివలింగం కంచిలో ఏకాంబరేశ్వరుడు లేదా అరుణాచలంలో అగ్నిలింగం కాశీలో విశ్వనాథలింగం ఇలాంటి శివాలయాల్లో శ్రీశైలంలో మల్లికార్జున లింగం ఇవన్నీ స్వయంభూ శివలింగాలు తమంత తాముగా ఏర్పడ్డ ఎవరు ప్రతిష్ట చేయలేదు స్వయంభూ శివలింగం దగ్గరికి వెళ్ళి మీరు ఒక్కసారి అభిషేకం చేశారనుకోండి కొన్ని కోట్ల పర్యాయములు మీరు అభిషేకం చేశారు అని వేస్తారు మీరు స్వయంభూ శివలింగం దగ్గరికి వెళ్ళి శివ శివ అన్నారు అనుకోండి లెక్కలేదు అంత శివనామని చెప్పాడు అని వేస్తారు స్వయంభూలింగం దగ్గర మీరు ఏది చేసినా దానికి వచ్చేటటువంటి ఫలితమును చెప్పుట సాధ్యము కాదు అది స్వయంభోలింగం ఇక రెండవది దైవీలింగములు అంటారంటే దేవతలే వచ్చి ప్రతిష్ట చేస్తారు మీకు పక్కనే ఉందిగా అమర అమరా అమరేశ్వరం అది సాక్షాత్తుగా ఇంద్రుడు ప్రతిష్ట చేశాడు అలా దేవతలు ప్రతిష్ట చేసినటువంటి శివాలయం అయితే అది దివ్యలింగములు అని పిలుస్తారు ఇక మూడవది ఆర్షలింగములు అంటారు ఆర్షలింగములు అంటే ఋషులు ప్రతిష్ఠ చేసినవి ఋషులు ప్రతిష్ఠ చేసిన శివాలయం దగ్గరికి వెళ్ళి శివలింగం దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా ఓ పూజ చేశారనుకోండి ఒక లక్ష మార్లు చేసినట్లు మీ ఖాతాలో వేస్తారు ఓ మారేడుదలం ఋషి ప్రతిష్ఠ చేయబడిన అగస్త్య ప్రతిష్ఠ శివలింగము అన్నారనుకోండి మీరు బిలవదళం వేశారు అనుకోండి లక్ష మార్లు వేసారని గుర్తు